Something, Amma.
With this papers.
Yes.
Okay అమ్మా. చిన్నోడా, ఇప్పుడు ఈ పేపర్ ఇట్లా ఉంది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇట్లా కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా కరెక్ట్గా సెట్ చేసుకొని దీన్ని ఇట్లా మడత పెట్టేసేయాలన్నమాట. ఓకే, ఇట్లా చక్కగా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉంది కదా ఇక్కడ, ఆ ఎక్స్ట్రా తీసేద్దాం.
ఎందుకు?
ఆ ఎక్స్ట్రా తీస్తేనే కదా మనకు మంచి షేప్లో వస్తుంది అది పేపర్. కరెక్ట్ షేప్లో ఉందనుకో పేపర్ ఫోర్ సైడ్స్ ఒకటేలా ఉండాలన్నమాట. అట్లా ఉందనుకో మనకి ఈజీగా వస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఏం చేయబోతున్నాను నీకోసం?
ఒక గంప.
నో, ఫస్ట్ ఏం చేస్తున్నాను తెలుసా? తెలుసా? లోటస్.
లోటసా? ఎందుకు లోటస్ ఎందుకు?
నువ్వు టచ్ చేయకు, చినిగిపోతుంది, క్రాస్గా పోతుంది మళ్ళీ. ఇదిగో మళ్ళీ ఏం చేయాలి, ఇటు సైడ్ కూడా దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయాలన్నమాట.
అమ్మాయి చింపేయాలా?
ఏమొద్దు నాన్న,
ఎందుకు?
అది ఉండి అది మళ్ళీ మనకు కావాలి ఇప్పుడు నెక్స్ట్. ఇదిగో ఇట్లా టూ సైడ్స్ ఫోల్డ్ చేసాం కదా, చూడు ఇటు. నెక్స్ట్ దీన్ని ఇదిగో ఆల్రెడీ మనం మడత పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా ఇట్లా ఫోల్డ్ చేయడానికి వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేసి మంచిగా సెట్ చేసేయాలి. తర్వాత ఇదిగో ఇదుందా, ఇది ఇట్లా క్లోజ్ చేయాలన్నమాట. ఇట్లా ఫోల్డ్ చేసేసి నెక్స్ట్ ఇవతల సైడ్ కూడా అట్లానే same same as it is అది కూడా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా ఫోల్డ్ చేసేయాలి. నెక్స్ట్ దీన్ని ఇటు తిప్పేసి సేమ్ ఈ ఇవతలు కూడా ఇంతే చక్కగా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేసేయాలన్నమాట. ఇట్లా లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. ఇందాక మనం మడత పెట్టాం కదా, అదంతా లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఓకే, ఇట్లా నీట్గా చేసేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా కొంచెం ఓపెన్ అవుతుంది కదా, దీన్ని ఇట్లా పెట్టేసి ఇట్లా ఓన్లీ లైన్ ఉంది కదా, ఆ లైన్కి మడత పెట్టేసేయాలి దాన్ని. ఓకేనా? నెక్స్ట్ ఇది చిన్న ఇది హో ఇది ఉంది కదా, ఓపెన్ అవుతుంది కదా, ఆ ఓపెన్ అయ్యే దానిలోకి పక్కనున్న దాన్ని పెట్టేసి ఇట్లా ప్రెస్ చేసుకోవాలి ఈ షేప్. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఇందాకట్లాగానే ఈ లైన్ వరకు మడత పెట్టేసి ఇక్కడ ఉంది కదా మనకు కొంచెం ఓపెన్ అవుతుంది కదా, దీని లోపలికి ఇది పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి కరెక్ట్ షేప్లో కరెక్ట్ షేప్లో సేమ్ ఇట్లా ప్రెస్ చేసేసి ఎగో ఇటు ఇటు ఓపెన్ అవుతుందా, మనం ఇట్లా అనేస్తే మనకి ఇక్కడ చిన్న హోల్ కనిపిస్తుంది కదా మిడిల్లో, ఇడ ఇడ దానిలో ఇట్లా గాలి ఊపేసేయాలి అంతే. అట్లా ఊపేస్తే మనకి ఇట్లా ఓపెన్ అయిపోతుంది ఇది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పేపర్ ఉంది కదా, దీన్ని ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఓ ఇదిగో చూడు, ఇది ఇట్లా రెడీ చేసుకున్నాం కదా. ఇందాక ఇక్కడ మనం హోల్ ఉంది కదా, ఈ చిన్న హోల్కి దీన్ని ఇట్లా లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇగో ఇది చిన్న చిన్నగా పెటల్స్ లాగా ఉంటుంది. దీన్ని ఇట్లా మనం ఓపెన్ చేసేయాలన్నమాట. ఓకే, ఇట్లా అంతే. లోటస్ చూడడానికి నీకు అట్లానే ఉందా? లోటస్ లాగానే? నువ్వు ఎక్కడ బాబా టెంపుల్లో చూసావు కదా, అట్లానే ఉందా?
అట్లనే ఉంది.
ఓ.